అందరికి నమస్కారం. నా పేరు సర్జన ramesh, maharshi goshala Warangal. ఈరోజు మనము మరొక ముఖ్యమైన వ్యాధి గురించి మాట్లాడుకుందాము, ఊపిరితిత్తుల వ్యాధి. చాలా మందిలో దగ్గు, దమ్ము, ఆయాసము సమస్య ఉంటుంది. అంటే దాన్ని asthma వ్యాధి అంటాము. కొంతమందికి వంశపారంపర్యంగా వస్తుంది, తల్లిదండ్రుల నుంచి వస్తుంది. కొందరికి మధ్యలోనే ఈ పొల్యూషన్ వల్ల కానీ రకరకాల కారణాల వల్ల ఈ asthma సమస్య వస్తుంది. చాలా అవస్థ పడుతుంటారు. దాని కొరకు అల్లోపతి మందులు వాడి, ఇంగ్లీష్ మందులు వాడి, అదేవిధంగా ఇన్హేలర్స్ వాడి ఎంత వాడినా కూడా కంట్రోల్లోకి రాక చాలా ఇబ్బంది పడుతుంటారు. జీవితకాలము ఆ ఇన్హేలర్స్ పీలుస్తూ మందులు వాడుతూ ఉంటారు. అలాంటిది ఏది లేకుండా స్వయంగా మన వంటింట్లో, మన ఊర్లో ఉండే మొక్కలతో మనము మందు తయారు చేసుకుని వాడుకొని అరవై నుండి తొంభై రోజుల్లో పూర్తిగా ఆ asthma వ్యాధి నుంచి బయటపడవచ్చు. కొన్ని వందలు కాదు, కొన్ని వేల మందికి మనము యోగం అందించడం జరిగింది. వాళ్ళందరూ ఆరోగ్యంగా ఉన్నారు. మన గోశాలకు వచ్చేటువంటి కొన్ని వందల మందికి ఈ యోగాన్ని అందించడం జరిగింది. వాళ్ళు స్వయంగా తయారు చేసి బాగుపడ్డారు. ఈ రోజు ఏంటంటే యూట్యూబ్ ద్వారా కొన్ని వేల మందికి, కొన్ని లక్షల మందికి ఇది చేరవేయాలనే ఉద్దేశంతో ఈ రోజు ఈ ఫార్మ్లు ఓపెన్ చేస్తున్నాము. అందులో ఒకటి ఏంటంటే వాడుకునే మూలికలు. ఒకటి అడ్డసరం. అడ్డసరం అంటాము దీన్ని, వైద్యమాత అంటారు ఆయుర్వేదంలో, వైద్యమాత అంటారు, అడ్డసరం అంటారు. ఇది గ్రామాలలో ఏనుగులంబడి చాలా పెట్టేవాళ్ళు ఒకప్పుడు, ఇప్పుడు అంతరించిపోయింది. ఇప్పుడు గ్రామాలలో ఉంది. మనము గోశాలలో కొన్ని వేల మొక్కలు ఈ అడ్డసరం మొక్కలు డెవలప్ చేసి ఉచితంగా గోశాల కేంద్రంగా మనం అందరికి ఫ్రీగా ఇస్తున్నాము. ఎవరికైనా కావాలంటే గోశాలకు వచ్చినప్పుడు తీసుకెళ్లొచ్చు, ఆ మొక్కలు ఇస్తాము. అది మండ పెడితే చెట్టు వస్తుంది. సో ఆ విధంగా అది పెద్ద గుబురుగా వస్తుంది అది. సో అలాంటి మొక్క ఇది. సో ఈ అడ్డసరం ఆకు ఈ విధంగా ఉంటుంది, మామిడి ఆకును పోలి ఉంటుంది. ఇది అడ్డసరం మండ, ఇది అడ్డసరం ఆకులు ఇవి. సో ఈ అడ్డసరం ఆకులు ఏం చేస్తామంటే ఎండబెట్టి కాల్చి బూడిద చేస్తాం. ఆ బూడిదను రెండు పూటల భోజనానికి ముందు అంటే పరగడుపున, అదేవిధంగా సాయంత్రం మళ్ళీ భోజనానికి గంట ముందు, అంటే రోజుకు రెండు సార్లు తేనెతో, తేనె అనుపానంతో కానీ లేదా గోరువెచ్చటి అనుపానంతో అనుపానంతో తీసుకున్నట్లయితే ఇందాక చెప్పినట్టుగా అరవై నుండి తొంభై రోజుల్లో ఒక వన్ మంత్ లో గుణం కనిపిస్తుంది. కానీ ఆ విధంగా సిక్స్టీ టు నైన్టీ డేస్ కనుక వాడితే పర్మనెంట్ గా అది క్లియర్ అవుతుంది. ఎంతమంది యొక్క అనుభవం. సో ఇది కాకుండా కేవలము ఈ యొక్క ఉత్తరేణితో కూడా చేయవచ్చు మనం. మీ అందరికి తెలుసు ఇది ఉత్తరేణి మొక్క గ్రామాలలో ఉంటుంది, సిటీలో ఉంటుంది. కొంచెం శుభ్రంగా ఉండే ప్లేసులో ఇలాంటి మొక్కలు తీసుకోవాలి మనం. మీకు తెలుసు కదా ఉత్తరేణి, దీన్ని అపమార్గ అంటారు ఆయుర్వేదములు. సో ఈ ఉత్తరేణి ఈ గింజలు పనికి అవసరం లేదు, ఆకులు లేదా ఈ చెట్టు మొత్తం, ఈ ఉత్తరేణి ఈ చెట్టు మొత్తాన్ని వీలైతే వేర్లతో సహా తీసుకొని శుభ్రం కడిగి ముక్కలు చేసి ఎండబెట్టి ఎండబెట్టి ఒక శుభ్రమైన రాతి మీద వేసి కాల్చి బూడిద చేసి జల్లించి, ఈ జల్లించిన ఈ ఉత్తరేణి సమూల ఈ బూడిదని ఉదయం సాయంత్రం పావు చెంచా మోతాదుగా తేనె అనుపానంతో గాని లేదా గోరువెచ్చని నీటిలో కలుపుకొని తాగొచ్చు. కేవలం ఈ ఉత్తరేణి భస్మం తీసుకున్నప్పుడు కూడాను ఎన్నో సంవత్సరాలు ఉన్నటువంటి ఈ asthma వ్యాధి అనేది అంతరించిపోతుంది. ఇది ఒక అనుభవసిద్ధ యోగము. మా అనుభవం ఎంతో మందికి చూసాం ఈ విధంగా. సో ఇది ఒక ఉత్తరేణి యోగము. ఇంతకుముందు చెప్పుకుందే అడ్డసరం యోగము. ఇది కాకుండా మా గ్రామాలలో దొరికే మరొక మూలిక ఉంది, మీ అందరికి తెలిసింది. ఈ మూలిక దీన్ని నేల మూలిక అంటాము, వాకుడు అంటారు. దీన్ని నేల మీద పరుచుకుంటుంది, ఒకటేమో కొంచెం పెరిగి కూడా ఉంటుంది, వన్ ఫీట్ వరకు హైట్ వస్తుంది. ఇదేమో నేల మీద పరుచుకునేటువంటి మూలిక ఇది. ఇది నేల మూలిక అంటాము. తర్వాత వాకుడు అంటాము. చెట్టు మొత్తం ముండ్లే ఉంటుంది, ఆకులకు ముండ్లే ఉంటాయి, కాయలకు ముండ్లే ఉంటాయి, పువ్వు దగ్గర ముండ్లే ఉంటాయి. మీరు గుర్తుపట్టవచ్చు ఇది నేల మూలిక. మీరు రోడ్డు మీద వెళ్తుంటే కూడా రోడ్డు పక్కన చాలా కనిపిస్తూ ఉంటాయి. దీని కాయలు పండిన తర్వాత ఎల్లో కలర్ పసుపు రంగులో వస్తాయి, ముళ్ళ వంకాయలు అంటాము. వీటిని గ్రామాలలో ఇప్పటికీ ఆ వంకాయల్ని వాటిని గింజలు తీసేసి కూర వండుకొని తినే ఆ సాంప్రదాయం ఉంది. asthma, ఈ దమ్ము ఆయాసం ఉండే వాళ్ళకు. సో ఇక్కడ మనం ఏం చేస్తామంటే ఈ చెట్టును వేరు పారతో కానీ దేంతో దగ్గర భూమి వరకు నరికి, అంటే భూమి లెవెల్లో కట్ చేసి తీసేసి ఈ చెట్టు మొత్తాన్ని జాగ్రత్తగా ముళ్ళు పుచ్చుకోకుండా పట్టుకొని రెండు మూడు సార్లు నీళ్ళల్లో ముంచి తీసి ముక్కలు చేసి ఎండబెట్టి ఎండిన తర్వాత, పూర్తి ఎండిన తర్వాత కాల్చి, ఇంతకుముందు చెప్పినట్టుగానే కాల్చి బూడిద చేయాలి. సో ఈ విధంగా ఈ నేల ములక లేదా ఈ వాకుడు చెట్టు మొత్తం కాల్చి బూడిద చేసిన బూడిదను ఒక పావు చెంచా మోతాదుగా ఉదయం సాయంత్రం ఇంతకుముందు చెప్పినట్టుగా తీసుకోవాలి. సో ఈ విధంగా ఈ వాకుడు చెట్టు అనేది, నేల ములక అనేది ఈ asthma లో అద్భుతంగా పనిచేసేటువంటి మొక్క. సో ఇందాక చెప్పినట్టుగా ఈ మూడు మూలికలు కలిపి కూడా తీసుకోవచ్చు. ఈ వాకుడు భస్మం, ఉత్తరేణి భస్మం, అడ్డసరం భస్మం, ఈ మూడు బూడిదలు సమానంగా కూడా కలిపి సమానంగా కలిపి జల్లించి ఒక సీసాలో పెట్టుకొని కనుక మనం వాడుకున్నట్లయితే ఒక తిరుగులేని రామబాణం లాగా పనిచేస్తుంది ఇది. దేంట్లో asthma లో దగ్గు, దమ్ము, ఆయాసము, కఫరోగాలు అంటాము. ఊరికూరికే జలుబు రావడము లేదా లంగ్స్ లో నిమ్ము చేరడము, సో లంగ్స్ ఆ ఊపిరితిత్తులు గట్టిపడము, ఇలాంటి ఊపిరితిత్తుల వ్యాధులకి అద్భుతంగా పనిచేసే యోగము. ఎన్ని మందులు వాడినా ఎన్ని వేలు ఖర్చు పెట్టినా తగ్గనటువంటి ఈ ఊపిరితిత్తుల వ్యాధి దీంతో తగ్గుతుంది. మహర్షి గోశాలలో వాళ్ళకి ఇచ్చేటువంటి ఒక పొడి ఇస్తాము, అడ్డసరం పొడి ఇస్తాము. సో ఈ మన గోశాల కేంద్రంగా ఇచ్చేటువంటి పొడి ఇదే. కనుక మీరందరూ కూడా ఈ రోజు మీకు చెప్పిన ఫార్ములా ప్రకారంగా నేను స్వయంగా ఒక మూలికతో కానీ, దొరికితే రెండు మూలికలు కానీ, మీరు అదృష్టం ఉంటే కనుక మూడు కనుక దొరికితే మూడు రకాల మూలికలు కూడా భస్మం చేసి వాడు జల్లించి ఒక గాజు సీసాలో పెట్టుకొని నియమంగా రెండు పూట్ల కనుక వాడుకుంటే అరవై నుంచి తొంభై రోజుల్లో, కొందరు క్రానిక్ గా చిన్నప్పటి నుంచి ఉన్న asthma వాళ్ళకి మాత్రం వన్ ట్వంటీ డేస్ పట్టవచ్చు, అంటే ఆ నాలుగు నెలల్లో పూర్తి క్లియర్ అవుతుంది. దీంతో పాటు గుర్తుపెట్టుకోండి, పథ్యము కంపల్సరీ. ఇది లంగ్స్ మీద వ్యాధి గనక, ఇది కఫరోగము గనక ఏం చేస్తంటే కఫాన్ని పెంచే పదార్థాలు తీసుకోవద్దు మన రోజువారీ జీవితంలో. ఎట్లాంటివంటే ఆ చింతపండు చేసిన సాంబార్ లాంటివి కానీ, లేదా సొరకాయ కానీ, దోసకాయ కానీ. సో ఈ విధంగా కఫాన్ని పెంచే పదార్థాలు తీసుకోవద్దు. చల్లగాలికి ఎక్స్పోజ్ కావద్దు వాళ్ళు. చన్నీటితో తలస్నానం చేయవద్దు.
సో ఈ విధంగా పాటిస్తూ ఫ్రిడ్జ్లో పెట్టిన పదార్థాలు జీవితకాలం నిషేధించాలి. పేషెంట్ మాత్రమే కాదు, ఈ asthma సమస్య ఉన్న వాళ్ళు మాత్రమే కాదు, ఇంట్లో వాళ్ళు ఎవరైనా కూడాను ఫ్రిడ్జ్ వాడడానికి వీల్లేదు. ఫ్రిడ్జ్ క్లోజ్ చేయండి. ఫ్రిడ్జ్లో పెట్టి ఏదైనా పదార్థం బయట తీసి వాడుకున్నామంటే రకరకాల రోగాలు మనకు వస్తున్నాయి. దాని ఏమంటారు, థైరాయిడ్తో సహా మీ అందరికీ తెలిసిన విషయము, నేను దాన్ని డీప్గా వెళ్ళను. ఫ్రిడ్జ్లో పెట్టిన పదార్థం ఎట్టి పరిస్థితుల్లో వాడకండి. ఇందాక చెప్పిన జాగ్రత్తలు తీసుకోండి. కొంతకాలం పాటు ఈ పథ్యం చేస్తూ ఈ విధంగా చేస్తే కనుక ఖచ్చితంగా తప్పనిసరిగా ఆ వ్యాధి నుంచి బయటపడతారు. మీకు తగ్గిన తర్వాత పది మందికి ప్రచారం చేయండి, కొన్ని వందల మందికి ప్రచారం చేయండి. ఇలాంటి asthma తో బాధపడుతున్న వాళ్ళు మన సమాజంలో కోకోలు ఉన్నారు, వేల మంది ఉన్నారు. కనుక దయచేసి అందరూ కూడాను మీరు పాటించి మీకు తగ్గిన తర్వాత పది మందికి ప్రచారం చేయాలని చెప్పి మేము కోరుతున్నాము. ఇంటింటా ఆయుర్వేదం కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమం చేస్తున్నాము. కనుక దయచేసి మీరందరూ కూడాను ఈ కార్యక్రమం భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు.
ఆయుర్వేదం కావాలి మన జీవన వేదం, అనారోగ్యానికి పాడాలి మనం చరమగీతం. మహర్షి గోశాల ఆయుర్వేద ఆశ్రమం, బీజీఆర్ ఫంక్షన్ హాల్ పక్కన, చింతగట్టు, హనుమకొండ జిల్లా.